మొబైల్ నెట్వర్క్ వినియోగదారులపై జియో, ఎయిర్టెల్ రీఛార్జ్ భారాల పెంపుదలకు నిరసనగా సోమవారం ఉదయం కాకినాడ జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద సిపిఎం ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఎం సీనియర్ నేత కె సత్యరాజు, నగర కన్వీనర్ పలివేల వీరబాబు, ట్రేడ్ యూనియన్ నాయకులు చెకల రాజ్ కుమార్ తదితరులు మాట్లాడుతూ ప్రధాని మోడీ అంబానీ కుటుంబ వివాహ వేడుక సందర్భంగా కానుకగా ప్రజలపై భారాలు వేయడానికి అనుమతి ఇచ్చారా అనే అనుమానం కలుగుతుందన్నారు. ప్రస్తుతం నీరు, పాలు వంటి నిత్యావసరాల్లో కమ్యూనికేషన్ కూడా చేరిందన్నారు. ఒక పూట భోజనం లేకపోయినా పర్వాలేదు కానీ మొబైల్ సేవలు లేకుండా మానవ మనుగడ అసాధ్యమయ్యే పరిస్థితి వచ్చిందన్నారు. ప్రజల అవసరాన్ని అవకాశంగా తీసుకుని ప్రైవేట్ నెట్వర్క్స్ అయిన జియో, ఎయిర్టెల్ వంటి సంస్థలు రీఛార్జ్ భారాలను 12 నుండి 25% పెంచడం చాలా దారుణమన్నారు. మరోపక్క బిఎస్ఎన్ఎల్ 4జి, 5జి నెట్వర్క్ సేవలు 2023 నవంబర్ నాటికి అందుబాటులోకి వస్తాయని కేంద్ర పాలకులు చెప్పిన మాటలు నీటి మాటలుగా మిగిలిపోయాయని ఎద్దేవా చేశారు.
అంతే నిత్యావసరం. సెల్ ఫోన్ లేకుండా ఎవరో ఉండే పరిస్థితి లేదు. ఒక పూట భోజనం లేకపోయినా పర్వాలేదు, కానీ సమాచార సాంకేతికత లేకపోతే మానవ మనుగడే ప్రశ్నార్థం అయిపోయింది. ఇటువంటి అవకాశాన్ని, ప్రజల యొక్క అవసరాన్ని అవకాశంగా తీసుకుని జియో, ఎయిర్టెల్ లాంటి ప్రైవేట్ కార్పొరేట్ కంపెనీలు విచ్చలవిడిగా ఛార్జీలు పెంచేస్తున్నాయి. మొదట ఉచితమని ప్రారంభించారు, ప్రజలందరూ అలవాటు చేసుకున్నాక ఈ రోజు 3 నెలల రీఛార్జ్ బిఎస్ఎన్ఎల్ అయితే 500 రూపాయల లోపే ఉంటుంది. అదే జియో, ఎయిర్టెల్ అయితే 600 ఉండేది, ఇప్పుడు 800 రూపాయలకి 3 నెలల ఛార్జీ పెరిగిపోయింది. ఇటీవల కాలంలో వారి కుటుంబం నిశ్చితార్థానికి మోడీ గారు వచ్చిన తర్వాత వారిచ్చిన హామీ ప్రకారం పెంచారా అని సిపిఎం గా ప్రశ్నిస్తున్నాం. ప్రభుత్వ రంగాన్ని దెబ్బకొట్టి ప్రైవేట్ కార్పొరేట్ కంపెనీలకు సంపద పెంచడమేనా బీజేపీ వాళ్ళ దేశభక్తి అని మేము ప్రశ్నిస్తున్నాం. నిజమైన దేశభక్తి అంటే ఈ దేశంలో దేశ ఆర్థిక వ్యవస్థ వెన్నుదన్నుగా ఉన్న ప్రభుత్వ రంగ సంస్థలను కాపాడాలి. ల్యాండ్ లైన్ ఉన్నప్పుడు ప్రజలందరికీ అతి చౌకగా కమ్యూనికేషన్ అందింది, ఏ తరగతి వారైనప్పటికీ. అభివృద్ధి క్రమంలో సెల్ ఫోన్లు వచ్చినాయి, చాలా సంతోషం. కానీ బిఎస్ఎన్ఎల్ కి 4G 5G network 2023 November నుంచి తీసుకొస్తామని 2023 మార్చిలో కేంద్ర మంత్రి గారు చెప్పారు. ఏమైపోయింది ఆ హామీ? నీటి మూటగా మిగిల్చేశారా? దయచేసి కేంద్ర ప్రభుత్వం దిగి రావాలి. బిఎస్ఎన్ఎల్ కి 4G 5G network అందించడంతో పాటు జియో, ఎయిర్టెల్ లాంటి ప్రైవేట్ నెట్వర్క్ కంపెనీల మీద నియంత్రణ ఉండాలని సిపిఎం గా డిమాండ్ చేస్తూ ఈ ధర్నా నిర్వహిస్తున్నాం. ఈ రోజు జిల్లా కలెక్టర్ వారికి ప్రభుత్వానికి పంపమని వినతిపత్రం కూడా ఇవ్వబోతున్నాం. ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి, మన దేశానికి అత్యంత కీలకం ప్రభుత్వ రంగ సంస్థలే. ఈ ప్రభుత్వ రంగ సంస్థల్ని కాపాడుకునే ఉద్యమంలో సిపిఎం తో పాటు అందరూ కలిసి రావాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇటీవల జియో, ఎయిర్టెల్ ప్రైవేటు ఛార్జీలను చాలా విపరీతంగా పెంచి ప్రజల మీద తీవ్రమైన భారాలు కల్పించారు. దీనికి ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం యొక్క ఒత్తాసు చాలా తీవ్రంగా ఉంది. దీన్ని సిపిఎం గా మేము ఖండిస్తున్నాం. ముఖ్యంగా బిఎస్ఎల్ నేటికి కూడా 3G సర్వీసును కూడా ఇవ్వలేనటువంటి అసమర్థతగా ఆ బిఎస్ఎన్ఎల్ ని కేంద్ర ప్రభుత్వం తయారు చేసింది. ప్రైవేటు సంస్థలు 5Gని ఉపయోగించుకుని వేల కోట్ల రూపాయలు అక్రమంగా సంపాదిస్తుంటే ప్రభుత్వ రంగ సంస్థ అయిన బిఎస్ఎన్ఎల్ ని నేటికి కూడా 5G కల్పించకపోవడం అనేది చాలా దారుణమైనటువంటి అంశం. వెంటనే బిఎస్ఎన్ఎల్ నెట్వర్క్ ని అభివృద్ధి చేయాలా, అత్యంత సామాన్యులకు అందుబాటులోకి బిఎస్ఎన్ఎల్ తీసుకురావాలా. ఆ రకంగా 4, 5 ఈ సేవల్ని వెంటనే బిఎస్ఎన్ఎల్ కల్పించాలి. వాటికి ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ అవకాశం కల్పించే విధంగా కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఒక పక్క కార్పొరేట్లకి వేల కోట్ల రూపాయలు కట్టబెడుతూ మరో పక్క సామాన్య ప్రజల మీద నడ్డి విరిచేటటువంటి భారాలు వేయడం ఇది చాలా తీవ్రమైన అన్యాయం. మోడీ గారికి మూడోసారి అధికారంలోకి వచ్చినా ప్రభుత్వం ప్రజలు బుద్ధి చెప్పారు. అయినా కానీ మళ్ళీ వచ్చిన వెంటనే విపరీతమైన ఛార్జీలు పెంచి ఎలక్ట్రల్ బాండ్లతో డబ్బులు సంపాదించడం అనేది బీజేపీకి అలవాటైపోయింది. ఇది చాలా తీవ్రమైనటువంటి అంశం. కాబట్టి ప్రజలు కూడా గమనించుకుని ఈ ఛార్జీలు తగ్గించే విధంగా ఈ పోరాటాన్ని కొనసాగించాలని, అందరూ సహకరించాలని, బిఎస్ఎన్ఎల్ ని బలోపేతం చేయడానికి 4G 5G network వెంటనే బిఎస్ఎన్ఎల్ కల్పించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.